గురుగారు, అసలు బోనాలు ఎందుకు చేస్తారు? అమ్మవారికి బోనాలు అంటే ఏంటి? ఎందుకు బోనం సమర్పించాలంటారు?
శ్రీ గురుభ్యో నమః. ప్రపంచవ్యాప్తిగా తెలంగాణలో బోనాల పండగ అనేది విశేషంగా మనము జరుపుకుంటూ ఉంటున్నాం. ఈ బోనము అనే దానికి అర్థం ఏంటి అంటే, బోనము అంటే భోజనము అని అర్థం. భోజనము అమ్మవారికి సమర్పితం చేయటం వల్ల, భోజనము అంటే చలువకి, అంటే అన్నము, పెరుగన్నము, బెల్లము ఇవి అన్నీ కూడా అమ్మవారికి సమర్పితం చేయటం వల్ల గ్రామ సుభిక్షంగా ఉండటానికి మనము బోనం అనేది అమ్మవారికి సమర్పితం చేస్తున్నాం. అసలు ఈ బోనం అనేది పూర్వం నుంచి ఒక దగ్గర దగ్గర 18వ శతాబ్దం నుంచి ఇది వస్తుంది ఆనవాయితీగా.
అప్పటి నుంచి ఆనవాయితీగా జరుగుతుంది.
మనకి అప్పటి నుంచిగా మనకి ఇది వస్తూ ఉంది. పూర్వము ఈ యొక్క బోనం అనేది గ్రామ సుభిక్షత కోసము, గ్రామము అంతా కూడా చలవగా ఉండటానికి ఈ యొక్క బోనాలు అనేది అమ్మవారికి సమర్పితం చేస్తున్నారు.